హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిన్న నైట్ ఎపిసోడ్లో గమనించారో లేదో, మన దివ్య వెళ్ళిపోతున్న టైంకి అసలు ఫస్ట్ అక్కడ ఎలిమినేషన్ అయిపోయిన వెంటనే తనూజ వచ్చి ఆ అమ్మాయిని హక్ చేసుకుని చూడండి అక్కడ ఏడుస్తూ. ఇది మాత్రం నాకు కొంచెం డ్రామాలాగా అనిపించింది. ఏడవడం డ్రామాని కాదు, కానీ ఈ దివ్య వెళ్ళిపోతుంటే ఏడవడం చూడండి, అంటే ఎవరు వెళ్ళిపోయినా చాలామంది అనుకోవచ్చు, ఎవరు వెళ్ళిపోయినా ఎలా ఎవరు వెళ్ళిపోయినా కానీ జెన్యున్గా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయని. లేదు లేదు, ఇదంతా అది తప్పు. ఎందుకంటే ఎవరు వెళ్ళిపోయినా ఏమీ రాదండి మనకు. వాళ్ళు వెళ్ళిపోతారని తెలుసు, మనమే వాళ్ళని నామినేట్ చేస్తున్నామని తెలుసు, రోజు వాళ్ళతో తగాదా పడుతున్నామని తెలుసు. అలాంటప్పుడు మనము మనలాగే ఉండాలి అని అంటే ఏడుపు రాకూడదు. జెన్యున్గా ఓకే కన్సర్న్ చేసి ఓకే అని చెప్పుకోవచ్చు, అంతేకాని అక్కడికి వెళ్ళి అంత గట్టిగా హక్ చేసుకొని ఇదంతా నాకెందుకో కొద్దిగా డ్రామా అయితే అనిపించింది. కానీ జెన్యున్గా డేమాన్ ఏడ్చాడు చూడండి, అది నిజమైన బాధ అంటే. కళ్యాణ్ బాధపడ్డాడు చూడండి, అది నిజమైన బాధ అంటే. ఇక్కడ తనూజ ఫ్యాన్స్కి కోపం రావచ్చేమో కానీ కానీ నాకు అనిపించింది, ఎందుకంటే మనము ఉన్నప్పుడంతా కావాలని వాళ్ళు వెళ్ళిపోవాలని వాళ్ళ మీద చెప్పి చెప్పి వాళ్ళ బాండు వాళ్ళ అమ్మాయి కావాలనే వచ్చింది, మనల్ని విడదీయడానికే వచ్చింది, లేదంటే హైలైట్ అవ్వడానికే వచ్చింది, ఇన్ని చెప్పుకొని అసలు ఆ సర్ఫెక్సల్ టాస్క్ ఏమీ లేని దాని దగ్గర కూడా ఇంత గొడవ చేసి నువ్వు భరణికే సపోర్ట్ చేస్తావని ఇన్ని చేసిన వాళ్ళు నిజంగా ఇంత ఏడవడం అనేది అస్సలు నచ్చలేదండి. సరే అది పక్కన పెట్టేస్తే, ఇక నిన్న ఒక డయాగ్రామ్ది ఒక ఫన్ టాస్క్ అది. సో దాంట్లో సంచాలకగా నేనే ఉం సార్ నేనే ఉంటాను, కాకపోతే సార్ నేనే ఉండేనా అని అడిగింది ఫస్ట్. ఆ సరే ఉండమ్మా అంటే, సార్ నేను కూడా డయాగ్రామ్స్ వేయచ్చా అని చెప్పింది. అప్పుడు ఏమనుకున్నారు, సరే మనం డయాగ్రామ్స్ వేయాలనుకుంటున్నావు కదా, డేమాన్ని పెడతానులే, నువ్వు వెళ్ళి వెయ్యి, లేకపోతే నువ్వు కూడా పార్టిసిపేట్ చేయన్నారు. అక్కడ జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ యొక్క ఫోటో రాగానే నిజంగా ఈమె వేయలేక దాన్ని ఏదేదో అసలు ఏమీ వేయకుండా కళ్యాణ్ని గెస్ చేయి గెస్ చేయి అంటే ఏం గెస్ చేస్తాడు ఇక్కడ అనిపించింది. అయ్యో బాబా ఏంటి ఈ అమ్మాయి ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి, డయాగ్రామ్స్ వేసేద్దామి నాకు తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ సీజన్లో ఒకసారి ఆ డయాగ్రామ్ది వేసింది కాబట్టి ఓకే. కానీ ఇక్కడ గెస్ చేసి అంటే ఇక్కడ నేను అన్నీ చేసేయగలను అన్నట్టుగా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది చూడండి, అదే కొన్నిసార్లు తగ్గించుకుంటే బాగుండు అనిపిస్తుంది. కొంతమంది కమెంట్స్ కూడా పెడతారు, మీరు ఆమె గురించి అలా అన్నారు, ఈమె గురించి ఎలా అన్నారు అంటే అక్కడ జరిగేదే కదా మనం చూస్తాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు దానికి రింగ్ వేయాలన్నా కొద్దిగా బ్రెయిన్ ఉపయోగించాలి కదా. నేను అన్నీ చేసేయగలంటే అందరూ చేసేయగలరు అనుకుంటారు, కానీ చెయ్యాలి కదా, అది నేను చెప్పేది. కానీ బాగా నవ్వొచ్చింది. అక్కడ నాగార్జున గారు కూడా అంటారు కదా, అమ్మ నువ్వేదో చేయబోయి అక్కడ ట్రా ట్రాజెడీ టైప్లో అసలు అంతా ఇదైపోయింది, పదమ్మ కూర్చోపో అని. ఇక డేమాన్ అయితే నవ్వుతూ ఉంటాడు చూడండి.
అమ్మ నువ్వు సంచాలకగానే చేయలేను, డయాగ్రామ్స్ ఇంకెందుకు అక్కడ వేయలేవని. అట్లా ఉంటుంది కొన్నిసార్లు పరిస్థితి. మనం అన్నీ అన్ని ఎప్పుడు ఎవరు అన్నీ చేయలేరు. సో కొన్ని మనకు వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవాలి, లేదంటే కామ్గా ఉండాలి. సరే, నేను సాంగ్ కూడా పాడాలి పాడాలనింది, నాకు భలే ఇష్టమైన సాంగ్ అని. సరే ఆమె సింగర్ కాదనుకోండి, నేను పాడతాను సార్ నేను పాడతాను, మొత్తానికి పాడింది. ఏం పాడింది, ఎలా పాడింది, ఇక మీకే వదిలేస్తున్నాను. ఇలా కొన్నిసార్లు మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది కూడా ఎక్కడా పనికిరాదు, కొద్దిగా నెమ్మదిగా ఉంటేనే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. ఓకే, దీన్ని చూసిన వాళ్ళు మళ్ళీ కమెంట్స్ పెడతారు, ఏంటి మీకు తనుజ అంటే ఇష్టం లేదా, ఆమె గురించి అలా అంటున్నారు ఇలా అంటున్నారు అని కమెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిని మనం ఏం చేయలేం, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. అక్కడ జరిగిందే చెప్తున్నాం కానీ జరగబోయేది చెప్పట్లేదు. ఇలా చేస్తుంటే బాగుండు, లేకపోతే ఇలా చేస్తుంది అని ఎక్కడ ఎవరు చెప్పట్లేదు. సో జరిగిందే కాస్త ఫన్గా ఉంటుంది కదా, అయ్యో ఇదేంట్రా బాబోయ్ ఇలా చేస్తుంది అని అనిపించినప్పుడే చెప్తాం. సరే, ఇక మొత్తానికి నామినేషన్స్లోకి వచ్చేస్తే నామినేషన్స్లో చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే ఉండబోతున్నాయండి. సో ఇప్పటికీ ఆరుగురు నామినేషన్స్లోకి వచ్చారని మనం అనుకుంటూ ఉన్నాం, కానీ ఇక్కడ ఆరుగురు కాదు ఏడుగురు వచ్చారని చెప్తున్నారు. సో అసలు ఏడుగురు వచ్చారా, ఆరుగురే వచ్చారా, అసలు ఏమైంది, ఎవరు ఎవరిని చేశారు, మళ్ళీ రీతు Sanjana వెంట పడిందా, సో Sanjana ఈసారి రీతు వెంట వచ్చిందా, ఇక సుమన్ శెట్టి గారు ఆయన పాత పద్ధతిని మానేసుకున్నాడా, లేదంటే Sanjana వైపే వెళ్ళాడా, లేదు అసలు హౌస్లో ఎంతమంది Sanjanaని మళ్ళీ టార్గెట్ చేశారు. ఎందుకంటే ఇక ఈ వీకెండ్ జరిగిన దానికి ఇక అందరికీ పగ పీక్స్లోకి వెళ్ళిపోయింటుంది కదా Sanjana గారి మీద. ఇక అందరూ ఆమెను తరిమేద్దామని ఫిక్స్ అయిపోయారు కాబట్టి ఇక ఆల్మోస్ట్ హౌస్ మేట్స్ చాలామంది ఆమెను చేస్తుంటారు. సరే, అసలు ఎవరు ఎవరిని చేశారు, అసలు ఎందుకు చేశారో చూసేద్దాం రండి. First so first of all మన ఇమ్మాన్యుయల్ వచ్చేసి రీతుని అలాగే డేమోన్ని ఇద్దరిని చేశాడంట. సో ఫ్రెండ్స్ ఇద్దరికి ఒకే వేటులాగా ఇద్దరికి పడిపోయింది ఇక్కడ ఫస్ట్. సో ఎందుకు వీళ్ళు మొన్న ఆ యొక్క నైఫ్ ఆ టాస్క్లో వచ్చేసరికి రీతుకొచ్చి నేనేమి నీకు ప్రామిస్ చేయలేదు, నువ్వు నన్ను వెన్నుపోటు పొడిచావని ఆ రోజు నాకు సార్ దగ్గర ఎందుకు చెప్పావు నిన్న అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ అడుగుతాడు. అదేంటి నేను నిన్ను నేనేం నిన్ను అడగలేదు, నువ్వే వచ్చి నన్ను తీను అని చెప్పావంటే నేను నిన్నేం అడగలేదమ్మా, నువ్వే చాలాసార్లు వచ్చి నన్ను అడిగేవు, నన్ను తీబాకు, నన్ను తీయొద్దు, నన్ను తీయొద్దు అని నువ్వు నన్ను అడిగేవు కాబట్టి నేను నీకు నైఫ్ ఇవ్వ ఇవ్వాలి అని అనుకోలేదు అన్నట్టుగా చెప్తాడనమాట. నేనే నిన్ను అడుక్కోలేదంటే, అమ్మ నువ్వు అడుక్కోలేదు అడిగేవు మాత్రమే నేను చెప్తున్నా, నువ్వే అడుక్కున్నావు, ఈ పదాలని నువ్వే యూజ్ చేస్తున్నావు, నేనేం నిన్ను అనలేదు, నేనేం నిన్ను మోసం చేయలేదు, నా గోల్ ఒకటే, కళ్యాణ్ని మాత్రమే ఉంచాలి, ఇంకా ఎవరు ఎట్టుపోయినా కానీ నువ్వైతే కళ్యాణ్ కళ తీసేస్తావని నేను తీసేయమని తనూజాకి నేను చెప్పాను, అంతేకాని నేనేం వెన్నుపోటు పడలేదా, నీకేం ప్రామిస్ చేయలేదే అని చెప్పి ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతుంది. అదైతే వాస్తవం, ఎందుకంటే తనూజ రీతుని కళ్యాణ్ని ఉంచాలనుకునింది, ఇమ్మాన్యుయల్ వచ్చేసి రీతు ఉంచితే ఆమె ఎప్పుడు ఏం చేస్తుందో నాకైతే తెలియదు కాబట్టి అమ్మాయిని తీసేసి దివ్యాని ఉంచుదాం, సో దివ్య అయితే అతన్ని తీయదు అని చెప్పేసి చివరి వరకు దివ్యాన్ని ఉంచుదామని అనుకున్నాడు. ఇక్కడ కొద్దిగా కాన్ఫ్లిక్ట్ అయింది. ఇక డేమాన్కి వచ్చేసరికి ఆ రోజు ఆ లివర్ లాంటిదో ఏంటో అటు ఇటు తిప్పే దాంట్లో నువ్వు నాకు హెల్ప్ చేస్తానన్నావు కదన్నా, నేను నీకు హెల్ప్ చేస్తాను. ఈ యొక్క డిస్కషన్లో ఇక్కడ డేమాన్ది ఒకే ఒక మిస్టేక్ ఏంటంటే రీతుతో పెట్టుకోవడమే. ఇక మిగిలిన ఆట మాట అంతా కరెక్ట్గా ఉంటుంది. కానీ మాట విషయంలో కూడా ఆ అమ్మాయి కోసం ఏ హెల్ప్ చేస్తాడో దానివల్లే ఈ అబ్బాయికి ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. దాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకొని ఈ అబ్బాయి ఆ అమ్మాయిని పక్కన పెట్టి, అది కూడా కాక గేమ్లో నిన్న ఆ నైఫ్ని పొడిచే గేమ్లో కూడా నేను రీతునైతే పొడవను ఎంతమంది చెప్పారు. Sanjana చెప్పింది, భరణి చెప్పాడు, దివ్య చెప్పింది, ఇక చాలామంది ఇమ్మాన్యుయల్ చెప్పాడు. అయినా కానీ నేను రీతును పొడవను, నాకు నేను చివరిదాకా ఆమెను ఉంచుతాను, ఈ మాట తప్పితే ఇంకొక మాట రాలేదు. అయ్యా నీ ఆట నువ్వు ఆడుకో అని చెప్పినా కానీ ఎవరి మాట వినకుండా నేను రీతును మాత్రం తిను, ఇంకా వేరే వాళ్ళని తీస్తాను అన్నట్టుగా చెప్పేసరికి ఈ అబ్బాయికి ఈరోజు ఇమ్మాన్యుయల్ అయితే ఆ ఆ పేరు చెప్పి, అంటే నువ్వు ఆ అమ్మాయి కోసం ఆడుతున్నావు కానీ నీ కోసం నువ్వు ఆడుతున్నట్టుగా లేదని చెప్పేసి గట్టిగా అడిగేసరికి ఈ రోజు ఒక మాట అయితే అంటాడు, మీకందరికీ ఓపెన్ ఛాలెంజ్ లాగా చేస్తున్నాను, ఈసారి టికెట్ టు ఫినాలి నేనే గెలుచుకుంటాను చూడండి, ఇక ఎవ్వరికి అవకాశం ఇవ్వనని చెప్పేసి గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ లాగా అందరికి చెప్పేశాడు. నిజంగా ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా ఎవరి కోసం కాకుండా తనే ఆడితే నిజంగా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఆడేవాడు ఆడాలి, గెలవాలి, అదే కదా అందరు కోరుకునేది. ఇన్ని రోజులు చెప్పింది కూడా అదే కదా. మనం చూద్దాం ఇంకా తర్వాతైనా అర్థం చేసుకుని ఏం చేస్తాడనేది. ఇక్కడ రీతుని తప్పుగా అనడం కాదు, కానీ రీతు అయితే డేమాన్ లేకపోయినా ఇప్పుడు కళ్యాణ్తో మాట్లాడుతుంది, ఇమ్మాన్యుయల్తో మాట్లాడుతుంది, ఇక భరణి గారితో కూడా మాట్లాడుతుంటుంది. కానీ డేమాన్ ఏమైపోయాడంటే ఇక రీతు తప్పితే ఇక ఎవరు నాకు ఫ్రెండ్స్ లేరు అన్నట్టుగా ఇక ఆ అమ్మాయితో మాట్లాడినట్టు మా మాట్లాడితే మాట్లాడినట్టు, లేదంటే హౌస్లో కామ్గా కూర్చుంటాడు, ఇక కంటెంట్ కూడా ఏమీ రాదు. అది ఈ అబ్బాయికి మైనస్ అయిపోతున్న విషయం అందరూ చెప్తున్నారు. కానీ ఆ అబ్బాయి అర్థం చేసుకోలేకపోయాడు, ఇప్పటికే లేట్ అయిపోయింది. కానీ ఇక నుండైనా తను మార్చుకుంటే ఈ యొక్క బిహేవియర్ చాలా బాగుంటుంది. డేమాన్ నిజంగా చాలా కష్టపడే వ్యక్తి. సో ఇంత దూరం వచ్చాడంటే అనవసరంగా చేజేతులేరా తన అంటే పతనాన్ని తనే కొని తెచ్చుకున్నట్టు అయిపోతుంది. ఇక తనను వదిలిపెట్టి తన గేమ్ ఆడితే చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తనూజ. తనూజ వచ్చేసి ఇక్కడ ముగ్గురిని చేసిందంటండి. ఇదేంటో విచిత్రంగా అనిపించింది కదా, డేమాన్ని, Sanjana గారిని, ఇమ్మాన్యుయల్ని ముగ్గురిని చేసిందంట. ఇక్కడ డేమాన్తోనూ లేదంటే ఇమ్మాని డేమాన్తో ఫస్ట్ చాలా డిస్కషన్ పెట్టిందంట. చాలా డిస్కషన్ పెట్టి ఇతనే నామినేషన్ అని అనుకునేసరికి నువ్వు కాదు నా నామినేషన్ ఇమ్మాన్యుయల్ అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ మీదకి డైవర్ట్ అయిపోయిందంట. ఇక ఇమ్మాన్యుయల్ Sanjana గారిని ఇద్దరిని చేసిందంట. ఇక ఈ అమ్మాయి కూడా ఇమ్మాన్యుయల్ని చాలా పోటీగా తీసుకొని ఇతనే నా కాంపిటీటర్, సో కళ్యాణ్ కాదు నా కాంపిటీటర్, ఇమ్మాన్యుయల్ నా కాంపిటీటర్ కాబట్టి తనలో ఉన్నటువంటి ప్రతి మైనస్ని కానివ్వండి తనతో పోటీ పడాలని ఈ అమ్మాయి ప్రతిసారి నామినేట్ అయితే చేస్తుంది. కానీ ఈ విషయం ఇమ్మాన్యుయల్కి అర్థం కావట్లేదో లేకపోతే అర్థం చేసుకొని కూడా ఎందుకని సైలెంట్ అయిపోతున్నాడో అర్థం కావట్లేదు.
సో నిజంగా ఇమ్మాన్యుయల్ కూడా తను నా కాంపిటీటర్, తనతో నేను గట్టిగా వాదించాలి అని అనుకున్నప్పుడే ఈ అబ్బాయి రేస్లోకి వస్తాడు. కానీ తనైతే సైలెంట్ అయిపోయి ఫ్రెండ్ అనో లేకపోతే ఏదో ఫీల్ అయిపోతూ చిన్న చిన్న వాటికి మాత్రం తనూజ పేరు చెప్పి, లేదంటే ఈ నామినేషన్స్ అప్పుడు మాత్రం తనని నామినేట్ చేయకుండా, నామినేట్ చేసినా కానీ దాంట్లో పాయింట్స్ గట్టిగా పెట్టలేకపోవడం, తనతో వాదించలేకపోవడం ఈ అబ్బాయికి మైనస్ అయిపోతుంది. కానీ తనూజ మాత్రం తనని కాంపిటీటర్గా తీసుకొని మరి ప్రతిసారి నామినేట్ చేసి తన పాయింట్స్ని తను పెడుతుంది కాబట్టి ఆ అమ్మాయి హైలైట్ అవుతుంది, ఇతను లోలోకి వెళ్ళిపోతున్నాడు. సో ఇక Sanjana గారి విషయంలో ఇంకా నిన్నే చెప్పింది కదా పెద్ద హిస్టరీ, ఆ చెట్టుకి ఆ ఫోటో తీసేటప్పుడే చాలా చెప్పింది కదా, నేను ఒక్కటే అనే ఆమెకి కాంపిటీటర్ అంట, నేను రోజు పై పైకి వెళ్ళిపోతున్నాను కాబట్టి నా మీద ఆమెకి ఆమె అంటే నేను ఫస్ట్ ఉన్నాను కాబట్టి నేను బయటికి వెళ్ళిపోయినా కానీ పర్లేదు వచ్చేస్తానని చెప్పి చెప్పింది. ఇక ఇమ్మాన్యుయల్కి అయితే ఆమె చేయదంట, ఇక చాలా చెప్పింది కదా కాబట్టి ఇక తనూజ Sanjana గారిని అయితే చేసింది. ఇక వీళ్ళందరికీ Sanjana గారు కామన్, ఇంక ఇంకొకరిని వెతుక్కోవాలి అంతే. ఇక తర్వాత వచ్చేసరికి డేమాన్ పవన్, డేమాన్ పవన్ కూడా ఇమ్మాన్యుయల్ని, Sanjana గారిని, తనూజాని చేశాడంట ఇక్కడ. సో తనూజాకి ఏం పాయింట్ చెప్పుంటాడు, నిజంగానే డేమాన్కి తనూజాకి కూడా అంత పడదు. సో వీళ్ళిద్దరికి అంత ర్యాపో ఉండదు. కాకపోతే రీతు ఉంది కాబట్టి అటు ఇటుగా మాట్లాడుతూ ఉంటారు అంతవరకే.
ఇమ్మాన్యుయల్తో కొద్దిసేపు వాదులాట జరిగింది. కానీ నువ్వు నా నామినేషన్ కాదన్నా Sanjana గారు తనూజ మాత్రమే నేను నామినేట్ చేసేదని చెప్పి చెప్పాడంట. ఇదేంటి విచిత్రమో అస్సలు అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో. ఇక ఇక్కడ కూడా కొద్దిగా ఏదో ఫన్ అయితే జరిగిందంటే ఏం జరిగిందో ఎపిసోడ్లో చూడాల్సింది. ఇక రీతు వచ్చేసి ఇక Sanjana గారిని అలాగే సుమన్ శెట్టి గారిని అయితే చేసిందంట. ఈ అమ్మాయి మాత్రం మారేతట్టే లేదు. మళ్ళీ ఏం పాయింట్స్ చెప్పి చేసిందో తెలియదు కానీ మొత్తానికి మళ్ళీ Sanjana గారిని చేసింది. ఇక Sanjana గారు కూడా ఈసారి కూడా ఊరుకోకుండా, నువ్వు నన్ను ఎన్ని మాట్లాడినావమ్మా, నువ్వేమన్నా సారీ చెప్పావా, నేను నీకు సారీ అన్నా చెప్పాను కనీసం, నువ్వు నాకు అసలు ఏ సారీ చెప్పలేదు కదా అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య కొద్దిగా డిస్కషన్ అయితే జరిగిందంట. ఇక సుమన్ శెట్టి గారిని అయితే వేసేసింది. ఈ అమ్మాయి సంగతి తెలిసిందే కాబట్టి లీస్ట్లో ఇద్దరు బాటమ్ ఎవరుంటారో వాళ్ళని పెట్టేసి మనం కనీసం సేఫ్ జోన్లో ఉండొచ్చు అన్న ఒక థాట్తో సుమన్ శెట్టిని పెట్టిందేమోనని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఆయన మీద పెట్టిన పాయింట్స్ కూడా ఆ రోజు ఆయన కళ్యాణ్ అన్నాడా, డేమాన్ అన్నాడా, అదే చిన్న పిచ్చి పాయింట్స్ లాంటివి ఏదో పెట్టేసి వాళ్ళిద్దరిని ఉంచితే మనం సేవ్ అయిపోదాం అన్నట్టుగా సుమన్ శెట్టిని కూడా లాక్కొచ్చేసింది. ఇక సుమన్ శెట్టి ఈసారి మాత్రం కొద్దిగా రూటు మార్చి డేమాన్ పవన్ రీతుని చేశాడంట. పాపం Sanjana గారి దగ్గరికి వెళ్ళలేదు. నిన్న నాగార్జున గారు చెప్పింది కొద్దిగా చెవికి ఎక్కినట్టుంది, అర్థమైనట్టుంది. ఈసారి కూడా వెళ్ళానంటే నన్ను అనవసరంగా బిస్కెట్ అయిపోతానేమో అని అనుకున్నాడో ఏంటో తెలియదు కానీ మొత్తానికి డేమాన్ పవన్ వాళ్ళు చెప్పిన పాయింట్స్ అక్కడ విని విని ఉంటాడు కాబట్టి ఆ పాయింట్సే పెట్టేసి వాళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. ఇక భరణి గారు వచ్చేసరికి Sanjana గారిని డేమాన్ పవన్ చేశాడంట. ఇక్కడ Sanjana గారిని చేయడం ఓకే, ఆయన టాబ్లెట్స్ కోసం చేశాడే అని అనుకుందాం. కాకపోతే ఇది మంచిగా చెప్పి చేసేసి ఉంటే, అంటే ఈ వీక్లో వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా సంతోషంగానే ఉన్నారు కదా, అంటే తమ్ముడు అదే అన్న అన్న లైన్ అన్న అనుకుంటూ, ఇక ఈయన కూడా ఇలా చేయడం అనేది కొద్దిగా మనసుకు బాధ అనిపించింది. ఇంకా ఆయన మనసుకు బాధ అనిపించింది కాబట్టి ఆయన చేసేసాడు. కానీ అంత గట్టి గట్టిగా అరవడం అనేది నాకైతే అంతగా నచ్చలేదు. బట్ ఆయన ఉద్దేశం ఏంటి, ఆమె కామెడీగా చేస్తున్నానని ఆల్రెడీ చెప్పి మరీ చేసినా కానీ ఈయన మళ్ళీ నామినేషన్ అయితే తీసుకుని వచ్చేసాడు. ఇక డేమాన్ పవన్కి అయితే ఇకనైనా నీకు అడ్డుగా ఉన్న వాళ్ళని తొలగించుకుని నీ ఆట నువ్వు ఆడు డేమాన్ అని చెప్పి చేశాడంట. ఇది మంచి పాయింటే. అందరూ చెప్పేది డేమాన్కి ఇదే కదా, నువ్వు నీవు నీ ఆటను నువ్వు ఆడుకో, పక్కన వాళ్ళ కోసం ఆడకు, వాళ్ళ కోసం సాక్రిఫైజులు చేయకు, నీ ఆట నువ్వు ఆడు బాబు అని చెప్పి అందరూ చెప్తున్నారు. ఇకనైనా విని తన ఆట తను ఆడుకుంటాడా లేదు అనుకుంటే ఇక తన ఇష్టం మాత్రమే. ఇక టికెట్ టు ఫినాలీ కోసం ఎవరు గెలుస్తారా, ఎవరు ఉంటారా, ఎవరు పోతారా అనేది ఇక ఓట్స్ వేసే వాళ్ళ చేతిలోనే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అందరూ ఆల్మోస్ట్ నామినేషన్స్లోకి అయితే వచ్చేసారు. ఇప్పటి వరకు ఇమ్మాన్యుయల్ లేడు అని అనుకుంటున్నారు. ఇప్పుడు తనూజ డేమాన్ చేశాడు కాబట్టి మరి నామినేషన్స్లో అతన్ని పెట్టారా లేదంటే ఊరికనే మాట్లాడి వదిలేశారా చూడాలి. లేదు అనుకుంటే తనూజాని డేమాన్ ఒకడే చేశాడు కాబట్టి ఒక ఓటే పడింది కాబట్టి తనని వదిలేశారా, లేదు అందరినీ పెట్టేశాడా బిగ్ బాస్ అనేది చూడాలి. ఇక భరణి గారిని మాత్రం కళ్యాణ్ అయితే నామినేట్ చేశాడు. కెప్టెన్ పవర్ని ఉపయోగించి భరణి గారిని నామినేట్ చేశాడు కళ్యాణ్. సో దీంతో అందరూ నామినేషన్స్లోకి వచ్చేసారని ఒక టాక్ వినబడుతుంది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ తనూజాది మాత్రమే కొద్దిగా వీళ్ళిద్దరిలో ఒకరు ఉన్నారా లేదా ఇద్దరు ఉన్నారా అనేది తెలియట్లేదు. బట్ ఓవరాల్గా ఎనిమిది మంది అదే సారీ ఏడు మంది కానీ వచ్చేస్తే ఓట్లు ఎలాగా స్ప్లిట్ అవుతాయా లేదంటే ఎవరికి ఎంత పర్సంటేజ్ వస్తుందా అనేది చూడాల్సి ఉంది. ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఎవరు ఇంతవరకు బాగా ఆడుతున్నారు, మీ ఫేవరెట్ ఎవరో కూడా కమెంట్ చేసేసేయండి చక్కగా. ఇక ఈ సీజన్ హ్యాపీగా టికెట్ టు ఫినాలే ఎవరు గెలుస్తారా లేదంటే ఎవరు టాప్ ఫైవ్ అనేది మీ దృష్టిలో ఎవరు టాప్ ఫైవ్ అనేది కమెంట్ కూడా చేసేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Please మరి ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you so much for.